నమస్కారం. జై శ్రీమన్నారాయణ. అష్ట విధ వివాహాలు హిందూ ధర్మం, సనాతన ధర్మం అంటుంటారు. దీనికి గౌతమ స్మృతి, మనుస్మృతి ఆధారం. శాస్త్రం అంటే న్యాయశాస్త్రం, మీమాంసా శాస్త్రం, వేదాంత శాస్త్రం అని చెప్తారు. కానీ ధర్మశాస్త్రం అంటే గౌతమ సూత్రం, బోధాయన సూత్రం, మనుస్మృతి మాత్రమే. మన ఇళ్లలో చేసే కార్యక్రమాలు ఏవైనా సరే అవి శుభకార్యాలు కావచ్చు, అపరకార్యాలైనా కావచ్చు, అన్నీ ఈ సూత్రం ఆధారంగా జరుగుతున్నాయి. ధర్మశాస్త్రాలలో మనుధర్మశాస్త్రం చాలా ఉన్నతమైందిగా చెప్పబడింది. దేశాన్ని పరిపాలించే రాజులు ఎలా ప్రవర్తించాలి, ప్రజలు ఎలా నడుచుకోవాలి, కుటుంబంలో పిల్లలు ఎలా ప్రవర్తించాలి, పెద్దల్ని ఎలా గౌరవించాలి, కొడుకు బాధ్యత ఏమిటి, కూతురు బాధ్యత ఏమిటి, భార్య ఎలా నడుచుకోవాలి, భర్త ఎలా నడుచుకోవాలి, పిల్లలు పుట్టినప్పుడు ఏం చేయాలి, ఎవరెవరు ఎన్ని ఎన్ని రోజులు మైలపట్టాలి, చనిపోయినప్పుడు ఏం చేయాలి, అట్లాగే ఇంట్లో ఉన్న సంపదను ఎలా పంచుకోవాలి, ఎవరెవరికి ఎంతెంత ఇవ్వాలి, దాంట్లో సమస్యలు వస్తే ఎలా పరిష్కరించుకోవాలి, ఇంట్లో సంపద ఉంటే ఎలా పంచుకోవాలి, ఎవరెవరికి ఎంతెంత ఇవ్వాలి, దాంట్లో సమస్యలు వస్తే ఎలా పరిష్కరించుకోవాలి, ఆశ్రమ ధర్మాలేమిటి, ఇలాంటి విషయాలన్నీ ఇందులో చెప్పబడ్డాయి. పుట్టిన ప్రతి జీవికి షోడశ కర్మలు అంటే పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు చేసే కర్మలు 16 రకాలుంటాయి. అందులో వివాహం ఒకటి. వివాహం గురించి చెప్పినప్పుడు 8 రకాల వివాహాల గురించి ప్రస్తావించారు. ఈ విషయం మనుస్మృతిలో 3వ అధ్యాయంలో మనకు కనపడుతుంది. బ్రాహ్మో దైవః తదైవ ఆర్షః ప్రాజాపత్యస్తదా ఆసురః గాంధర్వః రాక్షసశ్చైవ పైసా అష్టమస్మృతః అని చెప్పబడింది. బ్రహ్మ వివాహం, దైవ వివాహం, ఆర్ష వివాహం, ప్రాజాపత్య వివాహం, గాంధర్వ వివాహం, ఆసుర వివాహం, రాక్షస వివాహం, పైశాచ వివాహం అని 8 రకాల వివాహాల గురించి చెప్పబడింది. అందులో మొదట్లో చెప్పిన బ్రాహ్మం, దైవం, ఆర్షం, ప్రాజాపత్యం ఈ 4 ఉన్నతమైనవి. ఒక్కొక్కటి ఏమిటో చూద్దాం. బ్రాహ్మ వివాహం. బ్రాహ్మ వివాహంలో అమ్మాయికి వివాహ వయసు వచ్చాక వాళ్ళు ప్రయత్నం ఏమీ చేయకుండానే అమ్మాయి కులం, గోత్రం, కుటుంబ గౌరవం, అమ్మాయి గుణగణాలు, ఆచార అనుష్ఠానాలు తెలుసుకొని అబ్బాయి కుటుంబీకులే అమ్మాయి కోసం వస్తారు.
అబ్బాయి చదువు, వృత్తి, ఆచారం, ప్రవర్తన, కార్యదక్షత చూసి అమ్మాయి వైపు వాళ్ళు అంగీకరిస్తారు. ఉభయపక్షాల అంగీకారంతో వివాహం చేస్తారు. ఇందులో ధనం కానీ బంగారం కానీ ఇచ్చి పుచ్చుకునే ప్రసక్తి ఏమీ ఉండదు. ఇది కేవలం ధర్మం కోసం చేసే వివాహం, ధర్మ అనుష్ఠానం కోసం చేసే వివాహం. రెండవది దైవ వివాహం. ఇందులో ఏ కారణం చేతో అమ్మాయికి వయసు వచ్చిన తర్వాత అబ్బాయి తరఫు వాళ్ళు ఎవరు వచ్చి అడగకపోవడం చేత అమ్మాయి వైపు వాళ్లే వరాన్వేషణ మొదలు పెడతారు. శాస్త్ర ప్రకారం యజ్ఞం, యాగం జరిగే చోటుకి వెళ్ళి అక్కడ ఆ యజ్ఞం జరిపించే పురోహితుడికి అమ్మాయినిచ్చి వివాహం జరిపిస్తారు. ఇందులోనూ కట్న కానుకల ప్రసక్తి ఉండదు. ఇంకా యజ్ఞయాగాదులు జరిపించిన పురోహితుడికి ఇవ్వాల్సిన సంభావనకు బదులుగా కూడా కన్యాదానం చేసే పద్ధతి కనపడుతుంది. మూడవది ఆర్షం. ఈ వివాహంలో అబ్బాయి వైపు వాళ్ళు అమ్మాయి కుటుంబీకులకి కన్యాశుల్కంగా 2 పశువుల్ని ఇచ్చి అమ్మాయిని వివాహం చేసుకుంటారు. ఈ పద్ధతిలో ముసలి వాళ్ళు కూడా చిన్న వయసులో ఉన్న కన్యను వివాహం చేసుకున్నట్టుగా కనపడుతుంది. ఇందులో అబ్బాయి బాగోగులు వంటివి పెద్దగా చూడరు, ఈడు జోడు చూడరు. అమ్మాయి అబ్బాయికి కానీ అబ్బాయి అమ్మాయికి కానీ తగిన వయస్కురాలు కాకపోయినా పెళ్ళి జరుగుతుంది. నాలుగవది ప్రాజాపత్యం. దీంట్లో కూడా ఇచ్చిపుచ్చుకోవడాలు ఉండవు. వివాహం కేవలం సంతాన ప్రాప్తి కోసం చేస్తారు. అందుకే దీనికి ప్రాజాపత్యం అని పేరు. ఇందులో అమ్మాయి ఇష్టాయిష్టాలు, అబ్బాయి అర్హతలు ఏవి చూడరు. కేవలం వంశవృద్ధి కోసం ఈ వివాహం చేస్తారు. ఇప్పుడు చెప్పుకున్న పై 4 రకాల వివాహాలు ధర్మశాస్త్రం ప్రకారం అంగీకరింపబడినవి. అందులో మొదటిది అత్యున్నతమైనది, తర్వాతవి ఒక్కొక్క మెట్టు తక్కువదిగా పరిగణించబడుతుంది. ఈ ఇక్కడి నుంచి చెప్పుకునే 4 రకాలు ధర్మశాస్త్రం అంతగా అంగీకరించనిది, ఓ రకంగా నీచమైనవని చెప్పుకోవచ్చు. ఆసుర వివాహం. ఇందులో అమ్మాయి తండ్రికి కానీ బంధువులకు కానీ డబ్బులు చాలా ఇచ్చి అమ్మాయిని తీసుకుపోయి వివాహం చేసుకుంటారు. అమ్మాయి ఇష్టాయిష్టాలతో ఇక్కడ ప్రసక్తే లేదు. ఈడు జోడు అసలే చూడరు. బహుశా ఆ రోజులో రెండో పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు ఇలా చేసుకున్నారేమో. తర్వాత గాంధర్వ వివాహం. అమ్మాయి అబ్బాయిని ఇష్టపడడం, అబ్బాయి అమ్మాయిని ఇష్టపడడం జరుగుతుంది. ఆ ఇష్టం పెరిగి వాళ్ళ మధ్య శారీరక సంబంధం ఏర్పడేదాకా వెళుతుంది. అప్పుడు పెద్దల అంగీకారంతో పని లేకుండా వాళ్ళు వివాహం చేసుకుంటారు. దీన్ని గాంధర్వ వివాహం అంటారు. ఇందులో పెద్దల అంగీకారం ఉండదు.
ఆ రోజుల్లో రాజులు ఎక్కువగా ఇలాంటి వివాహాలు చేసుకున్నట్టుగా కనపడుతుంది. శకుంతల దుష్యంతుల వివాహం అందరికీ తెలిసింది, అది ఇలాంటి గాంధర్వ వివాహం. తర్వాత రాక్షస వివాహం. ఇందులో అమ్మాయి అబ్బాయి ఇష్టపడతారు, కానీ అమ్మాయి కుటుంబీకులు ఆ అబ్బాయికి ఏ కారణం చేతో పిల్లనివ్వడానికి ఇష్టపడరు. అమ్మాయికి మాత్రం అబ్బాయిని వివాహం చేసుకోవాలంటుంది. అబ్బాయి ఆమె కుటుంబ సభ్యులతో అంగీకారం లేకుండా వాళ్ళతో పోట్లాడి అవసరమైతే చెరపట్టి యుద్ధం చేసి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి వివాహం చేసుకుంటాడు. ఇరు పక్షాల మధ్య మాట పట్టింపులు, గొడవలు అన్నీ జరుగుతాయి. రుక్మిణి కృష్ణుల వివాహం ఇలా జరిగిందని దీన్ని రాక్షస వివాహం అని భాగవతంలో రాశారు. అందుకని లోకంలో అందరూ ఇలాగే చేసుకోవాలని అనుకోనక్కర్లేదు. ఆయన భగవంతుడు, ఆయన చేసుకున్నాడు, చెల్లింది. మన సాధారణ మానవులం. ఎనిమిదవది చివరిది పైశాచ వివాహం. ఎనిమిదవదిలానే ఇది కూడా చాలా నీచమైంది, అంటే కింది స్థాయిది. ఇందులో కులం, గోత్రం, ఈడు జోడు ఏది పనిచేయదు, దేనికి ప్రాముఖ్యత లేదు. ఆఖరికి అమ్మాయి ఇష్టాన్ని కూడా పరిగణలోకి తీసుకోరు. అమ్మాయి తల్లిదండ్రులకు ఇష్టం లేకున్నా వాళ్ళని హింసించి అమ్మాయిని ఎత్తికెళ్ళి పెళ్లి చేసుకోవడమే పైశాచ వివాహం అంటారు. ఇందులో అబ్బాయి ఇష్టపడడం ఒక్కటే ప్రధానం. వధువు రక్షణ లేకుండా ఒంటరిగా ఉన్నప్పుడో, నిద్రపోతున్నప్పుడో, మత్తుగా ఉన్నప్పుడో ఆమెకి ఇష్టం లేకున్నా బలవంతంగా తీసుకువెళ్ళడం పైశాచ వివాహం అంటారు. పై 8 రకాల వివాహాల్లో బ్రహ్మ వివాహం ఉన్నతమైంది. దాని తర్వాత దైవం, ఆర్షం, ప్రాజాపత్యం. ఇవి 4 శాస్త్రబద్ధమైనవి, ధర్మాచరణకు అనుకూలమైనవి. తర్వాత 4 శాస్త్రవంతంగా అంగీకరించినవి కావు, ధర్మాచరణకు కూడా అవకాశం చాలా తక్కువ, లేనట్టే. సరే, ఇది ఎలా ఉన్నా యువతి యువకులందరూ సరైన సమయంలో మంచి ఈడు జోడు అమరి పరస్పరం ఇష్టంతో పెద్దల అంగీకారంతో వివాహాలు చేసుకొని సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని భగవంతుణ్ణి ప్రార్థించుకుందాం. జై శ్రీమన్నారాయణ.